నా పేరు శ్రావణి అండి. నేను ఇక్కడ వార్డ్ వాలంటీర్. నా ward ward forty Jyothinagar, Marripalem. ఆ, మా వాలంటీర్స్ మేము అందరం సిక్స్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నామండి. మేము రోజు యథావిధంగా పనిచేసుకుంటున్నాము. ఆ, ఈ రోజేమో నవశకం ఫామ్స్ అని చెప్పి పిలిచారండి వార్డ్ ఆఫీస్కి. వార్డ్ ఆఫీస్లో మీటింగ్ జరుగుతుండగా సిఓ అండర్ దొరగారు, వికే దొరగారు అండర్లో జరుగుతుండగా అందరూ సెక్రటరీలు అందరూ మాకు ఫోన్లు చేసి పిలిస్తే మేము వచ్చామండి ఫామ్స్ తీసుకోవడానికి.
మాట్లాడతారు.
తీసుకోవడానికి వస్తప్పుడు అంతా ఫామ్స్ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు social media, Y S R C P social media అని చెప్పి కార్తీక్ అని వచ్చాడండి. వచ్చి మాకు మీరు ఈ అబ్బాయి మాకు గత ఫోర్ డేస్ నుంచి మాకు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు వార్డులో. ఎవరు సపోర్ట్ అంటే వైఎస్ఆర్సీపీ మహిళ సుశీల వెంకటరెడ్డి, గుజ్జ వెంకటరెడ్డి ప్రెసిడెంట్, ఆవిడ అండర్ అతని అండర్లో రేగడి సుశీల అని వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు, ఆవిడ ఇతను కలిపి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారండి.
మాట్లాడద్దు చెప్పమ్మా.
ఇంకా ఆల్బర్ట్ అని అతను ఆవిడకి సపోర్ట్ చేస్తుండగా ఆవిడను ఆల్బర్ట్ ఇంకా ఈ సోషల్ మీడియా సపోర్ట్ తీసుకొని ఆవిడొచ్చి నాకు అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకున్నారండి. జుట్టు పట్టు లాగేసి ఆ బురదలో వేసి తోసేశారు. వార్డ్ ఆఫీస్ లోపల ఇది జరిగింది. అందరూ వాలంటీర్స్ ఉంటుండగా, సెక్రటరీలు ఉంటుండగా, వీకే దొరగారు ఉంటుండగా, సిఓ గారు ఆ అతని ఆధ్వర్యంలోనే ఇవంతా జరిగింది. మాకు ఎవరు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఇక్కడ ఈ విషయం కోసం మేము చాలా సార్లు జడ్సీ గారికి కూడా ఒకసారి కంప్లైంట్ ఇచ్చాము. ఒక అమ్మాయి బర్ల దేవి కనక మహాలక్ష్మి అని ఆ అమ్మాయి వాలంటీర్ గా వర్క్ చేస్తుంది పాస్ట్ త్రీ మంత్స్ నుంచి. బట్ అమ్మాయి శాలరీ తీసుకుంటుంది కానీ ఒక రోజు కూడా వర్క్ చేయట్లేదు. మీరు రిజిస్టర్ కూడా చూస్తే అందులో యాబ్సెంట్ అని మార్క్ చేసి ఉంటది. ప్లస్ ఆవిడ సుశీల గారేమో ప్రతిరోజు వచ్చి వార్డు ఆఫీస్కి వచ్చి రిజిస్టర్ తీసి ఇంటికి పట్టుకెళ్ళిపోతుంది. మేము సైన్ పెడతామంటే ఆవిడ తీసుకెళ్ళిపోయారని చెప్తున్నారు. సో అక్కడ వార్డులో ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, సిఓ గారు, బిల్ కలెక్టర్ గారు వాళ్ళందరూ ఈ పార్టీ ప్రెషర్ కి తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా మేనేజ్ చేయలేకపోతున్నారు, మాకు మేనేజ్ చేయలేకపోతున్నారు. మాకు ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఇక్కడ వార్డులో ఇంత ప్రాబ్లం జరిగి మాకు కొట్టేసినా ఆవిడ ఏంటంటే ఎవరు మాకు పట్టించుకునే పరిస్థితి లేదు. సో దయచేసి మీ అందరూ కొద్దిగా మాకు ప్రొటెక్షన్ ఇస్తారని కోరుకుంటున్నాను.
మీరు ఇప్పుడు మీరు ఏం చేద్దామని వచ్చారు స్టేషన్కి?
మా ఆవిడ మీద బర్లేదు అదే సుశీల, రేగడి సుశీల, ఆల్బర్ట్, కార్తీక్, ఇంకా ఎవరు అండి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. నాకు టూ డేస్ బ్యాక్ ఏమో రాత్రి సెవెన్ థర్టీ ఆ టైంలోని ఈ కార్తీక్ మా ఇంటి దగ్గరకు వచ్చి కొద్దిగా హల్చల్ చేశాడు. ప్లస్ మాకు కాల్ వచ్చింది, పెద్దరెడ్డి పిఏ అని చెప్పి కాల్ చేసి నా మీద అలిగేషన్స్ పెడుతున్నారు. లేనిపోయిన అలిగేషన్స్ అన్ని పెట్టి నాకు టార్గెట్ చేసి నాకు కొట్టడం కూడా జరిగింది ఈరోజు. సో దానికోసమే మేము ఫిర్యాదు చేయడానికి వచ్చామండి ఎయిర్పోర్ట్ జోన్ పోలీస్ స్టేషన్.